ఝాన్సీ లక్ష్మీబాయి కోట గోడ, కోట బురుజు మీదకి ఎక్కుతున్నాం. ఇక్కడ అంతా కూడా అణువణువు రోమాంచితం అవుతున్నది. అనుకోకుండా వచ్చి ఇలాంటి కోటను సందర్శించటం అనేది మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ఝాన్సీ లక్ష్మీబాయి విహరించిన ఈ ప్రదేశంలో నడవగలగటం మన అదృష్టంగా చెప్పుకుంటున్నాం. కోట గురుజు చూసారా ఎంత విశాలంగా ఉన్నదో. ఇక్కడ సైన్యం మొత్తం కూడా కాపలా కాస్తూ అనేక రకాలుగా కోటను సంరక్షించటం జరుగుతుంది. మొత్తం ఝాన్సీ ఊరు మొత్తం కూడా పూర్తిగా కనపడుతుంది మనకిప్పుడు. విశాలమైన కోట బురుజు. దీని మీద అనేక యుద్ధాలు నిర్వహించి అజేయంగా నిలిచిన ఝాన్సీ లక్ష్మీబాయి తలంపుకు వస్తేనే శరీరం రోమాంచితమవుతున్నది. ఇలాంటి అదృష్టం అందరికీ పట్టదు. దేవాలయాలను చూసే సమయంలో ఇలాంటి కోట గోడలను కూడా సందర్శించటం, కోటలను సందర్శించటం చేస్తే మన స్వతంత్రం కోసం ఎంతమంది ఎన్ని విధాలుగా బలిదానాలు చేశారో గుర్తు వస్తుంది. కేవలం అహింసతోనే స్వరాజ్యం వచ్చిందనుకోవటము భ్రమ. ఇలాంటి అనేక మంది వీరుల బలిదానాలతో ఈ స్వాతంత్రం సంపాదించుకున్నాం. దీన్ని నిలబెట్టుకోవటం మన ధ్యేయంగా ఉండాలి. కాబట్టి ఎప్పుడూ కూడా దేశం పట్ల నిర్లిప్తత వహించకుండా సావధానులై ఉండాలని ఈ కోట గోడలు మనకు చెప్తున్నాయి. జై హింద్.